హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Santhi kitchen and vlogs అండి. ఇది సెప్టెంబర్ ఒకటో తారీఖు సండే, ఒంగోలులో ఉన్న కర్నూలు రోడ్లో గల మహాలక్ష్మి ఫంక్షన్ హాల్ అండి. అందులో karate tournament జరిగిందండి. ఇది ఫంక్షన్ హాల్ స్టేజ్ ఉన్న ఏరియా. ఇక్కడ సీనియర్స్కి, గర్ల్స్కి, బాయ్స్కి ఫైట్లు అరేంజ్ చేశారండి ఈ ఏరియాలో. ఆపోజిట్లో ఫుడ్ సెక్షన్ కండక్ట్ చేసే ఆ చిన్న హాల్లో ఉంటుందండి. అక్కడ జూనియర్స్కి కండక్ట్ చేశారండి. చూడండి, సీనియర్ గర్ల్స్కి ఫైట్ జరుగుతుంది. సిద్ధార్థ అకాడమీ వాళ్ళు ఫార్టీ టూ ఇయర్స్ అయిందంటండి వాళ్ళు అకాడమీ స్టార్ట్ చేసి. సో నలభై రెండవ వార్షికోత్సవం సందర్భంగా మన state wide karate tournament conduct చేశారండి. చాలా బాగా ఆర్గనైజ్ చేశారండి ఈవెంట్ని. ఈ సీనియర్ గర్ల్స్ అండి, రెఫరీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారండి. చాలా బాగా జరిగిందండి. గర్ల్స్కి ఫైట్ అంత సివియర్ టఫ్గా ఏమి ఉండదండి, కొంచెం పర్లేదు. రెఫరీ ఏమన్నా దెబ్బలు తగులుతాయి అనుకున్నప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంటారు. సో బాయ్స్కి మాత్రం కొంచెం టఫ్గానే ఉంటుందండి ఫైట్. జూనియర్స్కి కొంచెం తక్కువ, వాళ్ళు చిన్నపిల్లలు కదండి, కొంచెం తక్కువగానే ఉంటుంది. నాకు తెలిసిన నాలెడ్జ్, మా పాప ఉందండి, మా పాప వెళ్తుంది కరాటేకి, వన్ ఇయర్ నుంచి పంపిస్తున్నాము. సో నాకు కొంచెం ఐడియా ఉంది. ఇది పర్టికులర్గా ఇన్ని మంత్స్ అని కోర్స్ ఏమి ఉండదండి, బెల్ట్ వైజ్ వెళ్ళడమేనండి. త్రీ మంత్స్కి ఒకసారి అలాగా అకాడమీ వాళ్ళు వాళ్ళు నేర్పించే స్టైల్ని బట్టి వాళ్ళు ఎన్ని మంత్స్కి అనేది పెట్టుకొని కండక్ట్ చేస్తుంటారు. జనరల్గా మా పాప వెళ్ళే దాంట్లో అయితే త్రీ మంత్స్కి ఒకసారి బెల్ట్ టెస్ట్ కండక్ట్ చేస్తుంటారండి. ఇది బెల్ట్ వైజ్ ఉంటుందండి. First starting why white belt, తర్వాత ఎల్లో, నెక్స్ట్ ఆరెంజ్, తర్వాత గ్రీన్, తర్వాత బ్లూ, ఇంకా తర్వాత రెడ్ అనుకుంటా అండి. రెడ్ తర్వాత బ్రౌను, బ్రౌన్లో టూ త్రీ బెల్ట్స్ ఉంటాయి. లాస్ట్లో ఫైనల్ బ్లాక్ బెల్ట్ అండి. మా పాప ఇప్పుడు గ్రీన్లో ఉంది. సో అదండి, ఆ టోర్నమెంట్ చూడ్డానికని వెళ్ళాము, మీకు కూడా చూపిద్దామని చెప్పి వీడియో తీశానండి. ఇది బాయ్స్ ఫైట్ అండి. రెఫరీస్ చాలామంది ఉన్నారండి. రెఫరీస్ ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి. స్టూడెంట్స్ కూడా చాలా ఊర్ల నుంచి వచ్చారండి. ఇటు సైడు కదిరి, అనంతపురం, కదిరి, తిరుపతి, నెల్లూరు, తర్వాత మన ఒంగోలు, ఇటు సైడ్కి వస్తే ఇంకా గుంటూరు, విజయవాడ, నరసరావుపేట, గిద్దలూరు, పొదిలి, చాలా ఊర్ల నుంచి వచ్చారండి. అసలు వాళ్ళ ఓపిక మెచ్చుకోవాలండి. చిన్న చిన్న పిల్లలండి, నర్సరీ ఏజ్ పిల్లలు కూడా ఉన్నారండి కొంతమంది. ఇది మా పాప వాళ్ళదండి టీం కట.
తన టీం కటాలో పార్టిసిపేట్ చేసింది. ఫస్ట్ టీం కటా ఉంటుందండి. టీం కటా తర్వాత సింగిల్ కటా ఉంటుంది. సింగిల్ కటా తర్వాత ఫైట్ అండి. ఇలా ఉంటాయి జనరల్గా. మా పాప టీం కటాలో పార్టిసిపేట్ చేసిందండి. అయిపోయిందండి. వాళ్ళకి మా పాప వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. తర్వాత జడ్జెస్ అనౌన్స్ చేశారు. ఇదిగోండి ఇక్కడ చేశారండి. వీళ్ళందరూ మా పాప వెళ్ళే ఇన్స్టిట్యూట్ పిల్లలండి. ఇది సీనియర్ ఫైనల్ అండి. సీనియర్ బాయ్స్కి ఫైనల్ మ్యాచ్ అన్నమాట. తిరుపతి నుంచి వచ్చిన వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. వాళ్ళు కప్పు విన్ అయ్యారు. తిరుపతి నుంచి చాలామంది పిల్లలు వచ్చారండి. దగ్గర దగ్గర ఒక బస్కి సరిపోయేంత పిల్ల మంది వచ్చారండి. ఫార్టీ ప్లస్సే ఉన్నారు చాలామంది. పాపం చిన్నపిల్లలు కూడా ఓపికగా వచ్చారండి. అంతా అయిపోయిన తర్వాత ఇలా పిల్లల్ని కూర్చోబెట్టేశారండి. కొంతమందికి ఇచ్చేసారండి మెడల్స్, కొంతమంది ఉన్నారు తీసుకోవాల్సిన వాళ్ళు ఇంకా. సో ఇలా కొద్దిసేపు అయిపోయిన తర్వాత కూర్చోబెట్టి దామచర్ల జనార్దన్ గారిని ఇంకా కొంతమంది విఐపీస్ని ఇన్వైట్ చేశారండి మెడల్స్ డిస్ట్రిబ్యూషన్ కోసము. వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఇలా కొంతసేపు పిల్లలకి కొంచెం మోటివేషనల్ స్పీచ్ ఇచ్చారండి. ఆయన ఆర్మీలో చేసి వచ్చారంటండి. చాలా బాగా ఇచ్చారండి పిల్లలకి మోటివేషనల్ స్పీచ్. చాలా బాగా అనిపించింది మాకు కూడా. ఇది ఓపెన్ కుమిటే అంటారండి. సీనియర్ బాయ్స్కి ఇది కొంచెం డిలే అయిందండి. సార్ జనార్దన్ సార్ గారి కోసం వెయిట్ చేస్తూ ఇది డిలే చేశారు. ఇంకా సార్ రావడం ఒక టెన్ మినిట్స్ లేట్ ఉందని చెప్పారు. సో అందుకని కండక్ట్ చేస్తున్నారండి ఫైనల్లో. సో అదండి. తర్వాత జనార్దన్ గారు వచ్చారండి. కొద్దిసేపు మోటివేషన్ స్పీచ్ అది ఇచ్చారు. నెక్స్ట్ ఇయర్ ఇలాంటివి ఏమన్నా కండక్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఇంకా ఏ ప్రాబ్లం లేకుండా మేము అన్నీ అరేంజ్ చేస్తాము అని చెప్పి కొంచెం హెల్ప్ చేస్తాము అన్నట్లుగా చెప్పారండి. అదిగోండి సారు.
త్వరలో మన ఒంగోలులో కూడా మినీ సైజు స్టేడియం ఒకటి ప్లాన్ చేస్తాము అని చెప్పి చెప్పారండి సార్ స్పీచ్లో. చూద్దాం మరి ఎప్పుడు చేస్తారు ఏంటి అనేది. అలా కొంచెం స్పీచ్ అయిన తర్వాత పెద్దలు ఉన్నారు కదండి వేదిక మీద, పెద్దలందరికీ ప్లస్ ఇంకా మన రెఫరీస్ ఉన్నారు కదండి, పాపం వాళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు జడ్జ్ చేస్తూ చెప్తూ చాలా కష్టపడ్డారండి. సో వాళ్ళందరికీ కొంచెం సన్మానం లాగా అలా చేశారండి. ట్రోఫీ లాగా, మొమెంటో ఒకటేను, శాల్వా ఒకటి. పాప వాళ్ళకి మెడల్ డిస్ట్రిబ్యూషన్ అండి. ఇది పేపర్లో కూడా వేశారండి. వాళ్ళ పిల్లలకి మెడల్స్ వస్తే వాళ్ళు కూడా ప్రౌడ్గా ఫీల్ అవుతారు కదండి. సో వాళ్ళ ప్రిన్సిపల్ సారు పేపర్ కూడా ఇచ్చారండి, చూడండి. ఇదేనండి మన video. Thank you for watching.